Friends, welcome to my channel. ఈరోజు నేను మళ్ళీ ఇంకొక రకమైన ఉసిరికాయ నిల్వ పచ్చడి పెడుతున్నానండి. మొన్న ఒకటి చూపించాను, అది కొంచెం దీని దానికి ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. సో చేద్దామని స్టార్ట్ చేశాను. ముందుగా మనం ఉసిరికాయలు తీసుకున్నాను, ఒక వన్ కేజీ ఉసిరికాయలు అండి ఇవి. ఒక కేజీ ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను. అందులో పప్పు నూనె ఉంటుంది కదా, అదే నువ్వుల నూనె, నువ్వుల నూనె వేసి కొంచెం వీటిని వేసి లైట్గా ఫ్రై చేద్దామని పెట్టాను అనమాట. ఉసిరికాయలు కొంచెం అలా మగ్గుతూ ఉంటాయి కదండి, అందులోకి మనం ఏం చేయాలంటే ఆల్రెడీ ఇదిగోండి ఒక కప్పులో కొంచెం అంతా కల్లుప్పు వేసుకున్నాను. అదే లావు ఉప్పు ఉంటుంది కదా, అది వేసి కొంచెం వాటర్ పోసి పెట్టుకున్నాను. ఈ వాటర్ని ఇందులో కొంచెం ఇలా జిమ్ముదాం. ఇప్పుడు మూత పెట్టేయాలి. మూత పెట్టేస్తే అలా మగ్గుతుంటాయి కదండి ఉసిరికాయలు. ఈలోపు మనం వేడివేడి వాటర్, మరుగుతున్న వాటర్లో ఇదిగోండి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు, ఒక కేజీకి ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు కావాలన్నమాట. ఈ చింతపండు ఇందులో వేసేసుకొని కొంచెం నానబెట్టుకుందాం. వేడి నీళ్ళు కాబట్టి ఇలా వేడికి మగ్గిపోద్ది, చింతపండు కూడా మెత్తగా మెత్తపడిపోద్ది అనమాట. పచ్చడిలోకి కొన్ని మెంతులు కూడా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి మొత్తం వేసేయను, వేరే వాటిలో కూడా వాడదామని కొంచెం ఎక్కువ చేసి పెట్టుకున్నాను అనమాట. పౌడర్ చేసి పెట్టుకుంటే వేరే కూరల్లో కూడా పనిచేస్తుంది మెంతి పొడి. ఇదిగోండి మెంతులు. పచ్చడిలోకి రెండు నిమ్మకాయలు కూడా తీసి పెట్టుకున్నాను రెడీగా. పచ్చడి మొత్తం పెట్టాక ఇవి పిండాలన్నమాట పచ్చడిలో. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ ఇంకొక త్రీ మినిట్స్ అయితే అయిపోతాయండి. కలర్ మారింది కదా, ఇంకొక త్రీ మినిట్స్ అలా పెట్టుకుంటే చింతపండు బాగా మెత్తగా అయిపోయిందండి. వేడి నీళ్ళలో నానింది కదా. ఇప్పుడు మనం దీన్ని పిండుకొని పొడిగా ఉన్న గిన్నెలోకి వేసుకోవాలి. అందులో ఏమాత్రం వాటర్ చుక్క కూడా ఉండకూడదు అనమాట. పొడిగా ఉండాలి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది. వేరే వాటర్ తగలకూడదు. ఇవి వేడి వాటర్, మరిగిన వాటర్ కాబట్టి పర్వాలేదు. ఇందులో బాగా ఇలాగ మనం పిండి గట్టిగా పిసికేసి ఈ పులుసు అంతా మనం వేరే బౌల్లోకి తీసుకుందాం. చింతపండు పులుసు తీసి పెట్టుకున్నానండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో కొలతకి గ్లాస్, టీ గ్లాస్ అనమాట ఇది. దీంతో మనం కొలత సాల్ట్ ఎంత తీసుకుందాం, కారం ఎంత తీసుకోవాలి అనేది దీన్ని దీన్ని బట్టి తీసుకుందాము. ఫస్ట్ మనం సాల్ట్ తీసుకుందాం. సాల్ట్ కూడా నేను ఒక కేజీ కాయలు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసు సాల్ట్ వేస్తున్నాను. కొంచెం ఉప్పు జిమ్మాను కదా, ఉప్పుతో కలిపిన వాటర్ని ఇందాక ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు వేసాను కాబట్టి ఒక గ్లాస్ సాల్ట్ వేసుకుంటున్నాను.
ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ కారం, పచ్చి కారం అండి ఇది. మిరపకాయల్ని ఎండబెట్టి ఓన్లీ మిరపకాయలు మాత్రమే పట్టించిన కారం అనమాట, పచ్చడి కారం పచ్చడిలో కానీ. ఇందులో ఎటువంటి మసాలా కానీ వేసింది కాదు. అదైతేనే పచ్చడికి బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది. ఇంకో కొంచెం వేసుకుందామండి, కారం కాబట్టి కొంచెం ఎక్కువే కావాలి. One and half. ఇందులోకి కొంచెం అంతా ఆవపిండి, అదే వేసామా లేదా అన్నట్టు వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాసు, ఎక్కువ వేయట్లేదు నేను, మన ఆవకాయ పచ్చడికి వేసినట్టుగా వేయకుండా ఒక హాఫ్ గ్లాసు ఆవపిండి వేస్తున్నాను. మెంతి పొడి అండి, ఇందాక చూపించాను కదా మీకు, మెంతులు చక్కగా ఫ్రై చేసి పెట్టుకున్నవి. అవి పచ్చడి కొంచెం ఊరాక కూడా వేసుకోవచ్చు అనమాట. మెంతి పొడి కొంచెం పచ్చడి ఊరాక కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు కూడా వేసి పెట్టేసుకోవచ్చు. నేను ఇప్పుడే వేసేస్తున్నాను, రెడీ చేసుకున్నాను కాబట్టి. ఎంతో కాదు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతే. ఎక్కువ వేసి కొంచెం చేదు వచ్చేస్తుంది పచ్చడి. వీటిని బాగా ఇలా కలుపుకుందాం. చేతితో కలిపితే కొంచెం బాగా కలుస్తుంది, ఇంకా చేతితో కలుపుతున్నాను. ఇలా కారం బాగా కలిసేటట్టు కలిపేసి ఇందులోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉసిరికాయలు, ఇదిగోండి సాల్ట్ వాటర్ వేసినా కూడా ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది, ఆయిల్ మాత్రం అలాగే ఉంది కింద. దీంతోపాటు ఇలా వేసుకోవచ్చు. కాయ చక్కగా ఉడికిపోయింది. ఇలా అంటే మెత్తగా అయిపోతుంది, ముక్కలు ముక్కలు అయిపోతుంది, మనం కలుపుతుంటేనే అయిపోతుంటుంది. సో ఇలా చేతితో చక్కగా గరిటగా ఏం పెట్టుకోకుండా ఇలా చేతితో కలుపుకుంటే బాగుంటుంది. చూడండి, అందులో ఆయిల్ కూడా చక్కగా దీనికి పట్టేస్తుంది ముక్కకి మొత్తం. ఇలా కలుపుకోవాలి. ఇందులోకి మనం ఇందాక పులుసు తీసి పెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు వేసేసుకుందాం. మనకు కొంచెం సాల్ట్ కానీ కారం కానీ తక్కువ అనిపించాక తక్కువ అనిపిస్తే కనుక ఒకవేళ రెండు రోజుల తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు అండి, పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఒకసారి ఎక్కువ వేసుకుంటే మరి బాగోదు కదా సాల్ట్, ఇంకా తర్వాత కలుపుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఇందులోకి ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా మనం చింతపండు గుజ్జు, ఇది మొత్తం వేసేసుకుందాం. వేసి ఇలా కలుపుకుందాం.
ఎప్పుడైనా సరే పచ్చడిలోకి కాచి నూనె వేసుకోవాలండి, పచ్చి నూనె వేయకూడదు అనమాట. ఆవను ఆవకాయ పచ్చడి మనం పెట్టుకుంటాం కదా, మామిడికాయ పచ్చడి, అందులోకి మనం పచ్చిదే వేసేస్తుంటాం. అలా కాకుండా ఉసిరికాయలో మాత్రం మనం బాగా కాచి పెట్టుకుని కొంచెం చల్లారిన నూనె వేసుకోవాలి. కాచి పెట్టి చల్లార్చాలి దాన్ని, అదే వేసుకోవాలి. సో బాగా కలిసిందా చూడండి, ఇప్పుడే చక్కగా గ్రేవీగా ఉంది. ఇందులోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను కదా ఒక నిమ్మకాయ, పెద్ద సైజ్ అయితే ఒకటి సరిపోతుంది, చిన్న అయితే రెండు వేసుకోవచ్చు. ఇందులోకి ఒక నిమ్మకాయ అండి. నిమ్మకాయ ఎందుకంటే పచ్చడి కలర్ మారకుండా ఉండడం కోసం. పచ్చడి బ్లాక్ అయిపోతుంది, ఉసిరికాయ పచ్చడి కదా, కొంచెం నిల్వ ఉన్న కొద్దీ పచ్చడి ఏంటంటే గ్రేవీ అంతా బ్లాక్లోకి వచ్చేస్తుంటుంది. అది అలా రాకుండా ఉంటుంది అన్నమాట. నిమ్మకాయ పులుపు కూడా మంచి బ్యాలెన్స్ అవుతుంది అన్నమాట. ఒక కాయ మొత్తం ఇట్లా పిండేసుకోవాలి. నెక్స్ట్ అండి తాలింపు కోసం మనం ఆయిల్ వేసుకున్నాను నేను, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నాను. ఏం ఆయిల్ అంటే ఇది నువ్వుల నూనె. ఇదేం నువ్వుల నూనె అయినా పర్లేదు, మామూలు నువ్వుల నూనె, గానుగ నూనె అయినా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది అన్నమాట పచ్చడిలోకి. ఈ తాలింపులోకి మనం ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఆల్రెడీ మెంతి పొడి వేసాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్. అవి చిటపటాడిలోకి మనం కొంచెం ఆవాలు, కొన్ని ఆవాలు. నెక్స్ట్ ఎండుమిర్చి అండి, ఒక ఆరేడు ఎండుమిరపకాయలు తుంచేసి వేసేసుకోవాలి. కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు అనమాట. శుభ్రంగా కడిగించి ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేను ఇంగువ వేయట్లేదు. సో మనం దీన్ని ఏం చేయాలంటే చల్లారిన తర్వాత పచ్చళ్ళలోకి వేసుకోవాలి, ఇప్పుడే పచ్చళ్ళలో వేసుకోకూడదు. తాలింపు ఇందాక పెట్టుకున్నాం కదండి మనం తాలింపు పెట్టుకున్న తాలింపు చల్లారిపోయింది. దీన్ని మనం పచ్చళ్ళలో కలిపేసుకుందాం. కలిపేసి బాగా పచ్చడి మొత్తం ఆయిల్ పెట్టేటట్టు కలుపుకుందాం. చూసారా ఎంత బాగుందో కలరు. మూడో రోజుకి ఇంకా బాగుంటుందండి ఇది, కొంచెం లూజ్గా కూడా అవుతుంది. అప్పుడు కావాలంటే మళ్ళీ కొంచెం ఆయిల్ కాసి మనం పోసుకోవచ్చు. టేస్ట్ చూసి సాల్ట్ కనుక తక్కువ ఉంటే కలుపుకొని ఆయిల్ కూడా పోసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో. పచ్చడి ఎవరైనా తినాలనుకుంటే మొత్తం ముక్క తినే వాళ్ళకైతేనే పచ్చడి వేయండి. హాఫ్ ముక్క తిని మొత్తం ఒక ఉసిరికాయ పడేసే వాళ్ళకి పచ్చడి ఓన్లీ గ్రేవీ వేయండి, వేస్ట్ చేయకూడదు అనమాట పచ్చడి.
ఉసిరికాయ అంటే బంగారంతో సమానం అండి, అందుకే మనం బంగారం పడేసుకోం కదా. సో మీరు కూడా అలాగే తినే వాళ్ళకే ఆవకాయ ముక్క మొత్తం వేయండి. మన పచ్చడి రెడీ అండి. ఇప్పుడు మనం దాన్ని ఒక మంచి కంటైనర్లో, ఎయిర్ టైట్ కంటై కంటైనర్లో పెట్టుకుంటే పచ్చడి మనకి నిలవ ఉంటుంది చక్కగా. ఒక వన్ ఇయర్ వరకు కూడా ఏం పాడవద్దు. ఆయిల్ ఫుల్గా ఉండాలి, మరి ఆయిల్ తక్కువ ఉండకూడదు, ఆయిల్ చక్కగా పోసుకోవాలి. ఇది మన ఉసిరికాయ పచ్చడి. ఇదండి ఉసిరికాయ పచ్చడి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి.